No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే 1-2 సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి రెండు పుంజుల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి కాకినెమలి, ఇంకోటి వచ్చేసి పచ్చకాకిడేగ. రెండు కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. ఇవి వచ్చేసి 8 నెలల వయసు కన్నా పట్టాపుంజులుగా చెప్తున్నారు. 8 నెలల వయసు కన్నా పట్టాపుంజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి పచ్చకాకి డేగ, ఇంకోటి వచ్చేసి కాకి నెమలి. ఎత్తులు వచ్చేసి 18 అంగుళాల వరకు ఉంటాయని చెప్తున్నారండి ప్రజెంటు. బరువులు వచ్చేసి కేజీన్నరగా చెప్పడం జరిగింది. వయసులు వచ్చేసి 8 నెలలు. అలాగే అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా అండి. గుంటూరు దగ్గరలో ఉన్న ఓబులనాయుడుపాలెంగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా సరే ఉంది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారు టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి. కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పుంజు వచ్చేసి 1700 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పుంజు ధర 1700 రూపాయలుగా చెప్తున్నారండి. ఇది కూడా ఖచ్చితంగా ఫిక్స్డ్ ఏం కాదు, డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. రెండు తీసుకుంటే కొంచెం ఎక్కువగానే డిస్కౌంట్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అడ్రస్ అర్థమైంది కదా ఫ్రెండ్స్, గుంటూరు అండి. గుంటూరు పక్కనే ఓబులనాయుడుపాలెం అండి. బ్రదర్ పేరు వచ్చేసి నాయుడు గారు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారు టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you friends. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.